నమస్తే, welcome to hmtv digital. Cloud burst ప్రస్తుతం ఈ పదం ప్రపంచాన్ని భయపెడుతుంది. మొన్న దుబాయ్, ఇప్పుడు గుజరాత్తో పాటు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు. ఇలా వరుసగా జరుగుతున్న పరిణామాలు ఏం సంకేతాలు ఇస్తున్నాయి? క్లౌడ్ బరస్ట్ వలన ప్రపంచానికి ముప్పు పొంచి ఉందా? ఈ మధ్య జరుగుతున్న వరుస పరిణామాలు చూస్తుంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఇంతటి వర్షాలు ఎప్పుడూ చూడలేదని ప్రధానమంత్రి మోడీ కూడా ఆశ్చర్యపోయారు. గుజరాత్ సీఎంగా చాలా కాలం ఉన్నా ఎన్నో విపత్తులను చూసా, కానీ ఇప్పుడు పడిన వాన వరద విలయాన్ని ఎప్పుడు చూడలేదన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఒక్క గుజరాత్లోనే కాదు, దేశవ్యాప్తంగా జల విలయం కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, తెలంగాణలోని ఖమ్మంలో ఏం జరిగిందో మన కళ్ల ముందుంది. కానీ దేశ పాలకుడిగా మోదీకి దేశంలో అన్ని చోట్ల జరుగుతున్న జల విలయాన్ని తెలుసుకుంటారు. అందుకే ఆయన కూడా ఆశ్చర్యపోతున్నారు. గత ఏడాది ఎల్నీనో ప్రభావం కారణంగా వర్షాలు పడలేదు. ఈసారి మాత్రం ఎల్నీనో ప్రభావం లేకపోగా రివర్స్లో అత్యంత భారీగా వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షం అన్ని చోట్ల విస్తరించి పడితే సమస్య ఉండేది కాదు. ఉన్నా ఎలాగోలా మానవ మాత్రులు ఎదుర్కోగలరు. కానీ ఇక్కడ అసలు సమస్య వర్షమంతా కుప్పపోసినట్లుగా ఒకే చోట పడ్డం. దీన్నే క్లౌడ్ బరస్ట్ అంటున్నారు. ఖమ్మంలో అటవీ ప్రాంతంలో జరిగిన క్లౌడ్ బరస్ట్ కారణంగా కొన్ని వేల ఎకరాల్లో అటవీ ప్రాంతం నాశనం అయిపోయింది. కృష్ణా జిల్లాలో జరిగిన క్లౌడ్ బరస్ట్ కారణంగా విజయవాడ నీట మునిగింది. ఖమ్మం, విజయవాడలోనే కాదు, గుజరాత్, ఉత్తరాఖండ్ వంటి అనేక రాష్ట్రాల్లో ఈ క్లౌడ్ బరస్ట్లు కామన్ అయిపోయాయి. వైనాడు విషాదానికి క్లౌడ్ బరస్ట్లే కారణం. ఇప్పుడు చైనాలో ఒకవైపు యోగి అనే ప్రాంతం వరదలతో ఉక్కిరిబిక్కిరవుతుంది. అసలు వర్షాలే ఉండవని మనం క్లాస్ పుస్తకాల్లో చదువుకున్న దుబాయ్ వంటి నగరాల వరదల్లో మునిగిపోతున్నాయి. రాజకీయ తుఫానే కాదు, బంగ్లాదేశ్ను మామూలు తుఫాన్ కూడా అల్లకల్లోలం చేస్తుంది. ప్రపంచంలో ఎక్కడ చూసినా ఏదో ఒక మూల ఇలాంటి ప్రకృతి విపత్తులు కనిపిస్తూనే ఉన్నాయి. అంటే ప్రతి ఒక్కరికి ఈ క్లౌడ్ బరస్ట్ గండం ఉంది. ప్రకృతిలో వస్తున్న కీలకమైన మార్పులతో వర్షాలు భారీగా పడ్డం వేరు, మేఘాలు బద్దలైపోయి కింద పడ్డం వేరు. అందుకే ఇప్పుడు మేఘాలు కూడా అలా పయనిస్తూ వర్షించాలని అనుకోవడం లేదు. దానికి మారిపోతున్న వాతావరణ పరిస్థితులే కారణమని నిపుణులు విశ్లేషిస్తున్నారు. మారుతున్న వాతావరణాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం మానవుడు స్వార్థం కోసం చేసే పనులతో మానవాళికి ముప్పు ఏర్పడుతుంది. ఇలాంటి క్లౌడ్ బరస్ట్లు పెను ప్రమాదంగా మారడం ఖాయంగా కనిపిస్తుంది. దీన్ని తప్పించుకోవడానికి కొత్త ప్రయోగాలు, ప్రయత్నాలు చేయాల్సిందే. క్లౌడ్ బరస్ట్లు కామన్ అయిపోతున్నాయి. గత ఏడాది క్లౌడ్ బరస్ట్ జరిగినప్పుడు సీఎంగా ఉన్న కేసీఆర్ అది విదేశీ కుట్రని అనుమానం వ్యక్తం చేశారు. ఒకే చోట అంత భారీ స్థాయిలో వర్షం పడడంతో ఆ డౌట్ వచ్చింది. అందులో నిజం ఉందో లేదో కానీ ప్రకృతి మాత్రం ప్రకోపిస్తుంది అన్నది మాత్రం నిజం. నిజంగా రానున్న రోజుల్లో ఇంతకంటే దారుణంగా క్లౌడ్ బరస్ట్లు జరిగితే పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించడమే కష్టంగా ఉంటుందని వాతావరణ విశ్లేషకులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.